వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఈ మల్లికార్జున ముత్య అప్పాజీ కథా కమామిషు ఏంటి గురుగారు? అసలు ఫేకా రియలా? ఆల్ ఆఫ్ అ సడన్ బుమ్ అని వచ్చేసాడు లైమ్ లోట్లోకి.
ఆ! చాలా మంచి ప్రశ్న. చాలా మంది దీని గురించి అడుగుతున్నారు. చాలా వీడియోస్ కూడా చేశాను.
మన మొనాలిసా వచ్చినట్టే వచ్చేసింది అసలు.
<laughs> మోనాలిసా 1 వీక్ మొత్తం ఆమె మీదనే ట్రోలింగ్ అవుతుంది.
కుంభమేళా అంతా అసలు ఒక 1 వీక్ ఎక్కడికి వెళ్ళిపోయిందో.
ఆమె మీదే కెమెరాలన్నీ ఫోకస్ కూడా. ఒక మనిషిని హైలైట్ చేయాలన్నా, డిక్రీజ్ చేయాలన్నా మీడియా చేతిలో ఉందండి మొట్టమొదటిగా. ఇప్పుడు మల్లికార్జున ముత్య అనేటటువంటి పేరు ఏదైతే వినిపిస్తుందో సోషల్ మీడియాలో, ఆయన వెళ్ళగానే మనుషుల యొక్క ముఖాలు చూసి ఫోను నంబర్‌లు చెప్పడము, లేదు అంటే పేర్లు చెప్పడము, లేదా మీ అమ్మగారి పేరు చెప్పడం, మీ నాన్నగారి పేరు చెప్పడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి అక్కడ చాలామంది చెప్తూ వస్తున్నటువంటి సంఘటనలు.
అదే.
నిజానికి ఏంటి అంటే నాకు దగ్గరైనటువంటి వాళ్ళు, నా సన్నిహితులు చాలామంది అక్కడికెళ్లారు. అంటే నాకు తెలిసినటువంటి క్లయింట్స్ వెళ్లారు. ఏదో వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కాబట్టి ఏదో బాధ చెప్పుకుందాము, ఆయన దగ్గరికెళ్తేనే బాధ తీరిపోతుంది అని చెప్పేసి చాలామంది వెళ్ళారు. వెళ్ళిన ఒక 10 మందిలో ఇద్దరు ముగ్గురికి ఏదో చెప్పాడు, ఏదో నడిచిపోయిందని చెప్పారు. మిగతా ఏడుగురు ఏం చెప్తున్నారంటే ఇదంతా కూడా మోసం జరుగుతుందక్కడ. ఇదంతా కూడా జిమ్మిక్కులు, మ్యాజిక్‌లు జరుగుతున్నాయి.
ఒక పెద్ద మాఫియా ఏదో వెనకాల ఉండి అంత
ఒక పెద్ద కేవలం 24 సంవత్సరాల ఒక చిన్న కుర్రాడు, ఒక యువకుడు ఈ రకమైనటువంటి విధానాలు చెప్తున్నాడు అంటే ఆయన అనుచరులు ఎవరైతే ఉంటారో చుట్టుపక్కల ఉంటారు కదా! ఈయన చేసేది తక్కువ, వాళ్ళు చేసేది చాలా ఎక్కువ ఉంటుందట హైపు. అయితే వాళ్ళందరూ కూడా ఈయనను ముందర పెట్టి, ఈయనను వాడుకొని వీళ్ళ నాన్నగారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పేసి ఆ ఊర్లో ఎవరికైనా చెప్తారు. ఆయన ఫేమ్‌ని ఈ కొడుకుకి అంటించి ఈ కొడుకుని వాడుకుంటున్నారు. ఈ ఎవరైతే ఈ మల్లికార్జున ముత్య ఉన్నారో ఆయన ఫేమ్‌ని, వాళ్ళ నాన్నగారి ఫేమ్‌ని రెండిటిని కలిపి వాడుకొని చాలామంది దీని ఒక మాఫియా లాగా చేస్తున్నారని అక్కడ వినిపించినటువంటిది. ఇప్పుడు పేరు, ఫోన్ నంబర్ అనేటటువంటిది ఒక 2 రోజులు అక్కడ ఎవరైనా మీకు తెలిసిన వారు ఉన్నారనుకోండి, మీ పేరు కనుక్కోవడం గొప్ప విషయం కాదు. అంటే మీరు ఒక బాధ చెప్పుకుందామని వెళ్ళారండి. అక్కడ ఆయన మీకు టైం ఇవ్వలేదు. సరే ఆయనను కలిసి ఎలాగైనా వెళదామని చెప్పేసి ఒక 2, 3 రోజులు అక్కడే ఉన్నారు. ఆ 2, 3 రోజుల పరిచయంలో మీకు ఒకరో, ఇద్దరో ఎవరో ఒకరు పరిచయం అవుతారు.
పరిచయం అయ్యేట్టు ప్లాన్ చేస్తారంట కదా.
100% మీరు కాకపోయినా పరిచయం అయితే ప్లాన్ చేస్తారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఎక్కడి నుంచి వచ్చాము ఏమని వాళ్ళు అడుగుతారు. అప్పుడు నేను నా పేరు కీర్తి అండి, నేను ఇక్కడ నుంచి వచ్చానండి. ఇక నేను ఏం చెప్పుకోవాలి, నా కష్టాలు ఇట్లా అంటే అట్లా మీరు చెప్పినటువంటి అన్నీ అక్కడ రికార్డ్ అవుతాయి. ఆ రికార్డ్ అయినటువంటి సంఘటనలన్నీ తీసుకొని వెళ్ళి ఆయన చేతిలో పెడతారు. అప్పుడు వచ్చి రికార్డ్ ఆల్రెడీ మీరు చెప్పినటువంటి వేరే వాళ్ళు చెప్పిన విషయాలు మీకే చెప్తే అందులో పెద్ద గొప్ప ఏముంది? అది మీరు ఆశ్చర్యం, ఏంటి నా గురించి తెలియకుండా నేను ఎవరో తెలియకుండా ఇన్ని చెప్పాడని చెప్పి మీరు ఆశ్చర్యపోతారు.
అంటే మనమున్నప్పుడు నిస్సహాయ స్థితిలో ఎవరైనా 2-3 మాటలు చెప్తే ఇట్టే పడిపోతాం కదా గురుగారు.
మనం ఇట్టే పడిపోతాం. అదే అక్కడ జరుగుతుంది. ఇంకోటేంటి అక్కడ జరుగుతున్నటువంటి చాలామంది ఏమంటారంటే, ఇంతమందికి భోజనాలు పెడుతున్నాడండి, ఇన్ని సేవలు చేస్తున్నాడు, రూపాయి కూడా తీసుకోవట్లేదు అని చెప్పి చాలామంది అంటున్నారట.
కానీ దాని వెనక ఉన్నటువంటి విధానాలు ఏంటి అంటే ముందర రూపాయి తీసుకోవట్లేదు, వెనకుండి లక్షలు తీసుకుంటున్నాడు. ఇప్పుడు నేను మీ ముందర కూర్చుని నేను మీకు జ్యోతిష్యం చెప్పాను అనుకోండి, అమ్మ నాకు వద్దమ్మ, నాకు రూపాయి వద్దు అని అంటాము. అంటే మీరు పేదవారు కాబట్టి మిమ్మల్ని, అదే ఉన్నవాడు వచ్చాడు అనుకోండి, మీ గురించి చెప్పారు కదండి గురుగారికి ఏదన్నా ఇవ్వండి, లేదంటే మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన రూమ్లో కూర్చోబెట్టి అది ఇది అని చెప్పి డబ్బులు లాగుతారట. ఆ వచ్చినటువంటి డబ్బులతో అన్నదానం నడిపిస్తున్నాడు. ఒక వ్యక్తి ఇంతమందికి భోజనం పెడుతూ ఆయన చూడడంలో ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు. మరి ఇంత వ్యవస్థ ఎక్కడి నుంచి రన్ చేస్తున్నాడు? నిప్పు లేనిదే పొగ రాదు కదా. ఇన్ని వ్యవస్థలు, ఇల్లు కట్టించడము, అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి 24 అవర్స్ భోజనాలు పెట్టడము, ఒక ఆశ్రమాన్ని మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా చిన్న విషయం కాదు కదా. ఇవన్నీ కూడా అక్కడ ఆడుతున్నటువంటి ఒక హైజెనిటిక్ డ్రామా. అక్కడ 365 రోజులు 360 డిగ్రీస్ కెమెరాస్ 24 గంటలు రన్ అవుతాయి. ఎవరు వస్తున్నారు, ఎవరు వెళుతున్నారు, ఎవరు మన కోసం వెయిట్ చేస్తున్నారు, నీ పరిస్థితి ఏంటి, నువ్వు అక్కడ ఒక 10 సార్లు తిరిగావనుకోండి, ఇక్కడే తిరుగుతున్నది, ఈమె ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేయండి, లేదా ఈయన ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేయండి, చేసి రేపు ఆయన పిలుస్తాను అని చెప్పి, ఎస్పెషల్లీ మీరు అక్కడ ఆ వరుసలో కూర్చున్నారు, అమ్మ ఇటు రామ్మా అని చెప్పి అప్పుడు మిమ్మల్ని పిలుస్తారు తప్ప, మనం డైరెక్ట్గా వెళ్ళామనుకోండి మన గురించి ఏమీ చెప్పడు.
ఓ.
ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఆడుతున్నటువంటి నాటకం. పోనీ నిజంగానే అనుకుందాం, ఒకవేళ నిజంగానే అనుకుంటే ఇప్పుడు ఆయన ఫోటోలు కానీ ఆయన వీడియోలు కానీ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్ అన్నీ వస్తున్నాయి కదా. అదే ఒక మన మీడియా కానీ, లేదా నా పర్సనల్గా నేను ఆయన ఎవరికైనా చెప్తున్నప్పుడు ఆయనకు వీడియో తీశాను అనుకోండి, వెంటనే ఆ ఫోన్ పలగొడతాడు, లేకుంటే కెమెరా పలగొడతాడు. అంతనైనటువంటి దౌర్జన్యం జరుగుతుంది అక్కడ. ఒక మీడియా వెళ్ళినా కానీ ఏది వెళ్ళినా కానీ దగ్గరికి కూడా రానివ్వరట. ఈయన చేసే హడావిడి కంటే ఈయన చుట్టుపక్కల చేసే అనుచరులే హడావిడి ఎక్కువ ఉంది.
మరి
రౌడీజం చేయడం. ఒకవేళ మనం అక్కడ కూర్చుండి మనము నాకు స్వామివారి కలవాలి అని అంటే మాట్లాడే భాషలు కూడా దుర్భాషలు, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో, ఇంకా చాలా రకాల బూతులు మీరు సోషల్ మీడియాలో చూస్తే అర్థమవుతుంది. ఈ రకమైనటువంటి పదజాలం వాడడము, ఇవన్నీ కూడా ఏమైపోతున్నాయి అంటే ఆయన ఒక మనిషి, దేవుడు ఉన్నాడు కానీ మనిషే దేవుడు ఎప్పటికీ కాలేడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం వల్ల, ఆయన లేదా భగవంతుడికి చేసే సాధన వల్ల మనకు కాస్తో కుస్తో ఒక జ్ఞానం ఉంటుంది కదా, ఆ జ్ఞానం మన 10 మందికి పంచిపెడితే మనం ఏదో గొప్పగా కనిపిస్తాము తప్ప, ఈయన వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ రకంగా హైప్ క్రియేట్ చేసి ఈ రకమైనటువంటి విధానంతో వెళితే ఎప్పటికైనా కిందికి జారిపోతాడు.
ఇంతకైనా చేసేది ఏంటంటే ఓన్లీ మన ఇన్ఫర్మేషన్ చెప్పడమే, జాతకం చూడడం లేదు, ఇంకేం లేదు.
ఇన్ఫర్మేషన్ చెప్పడం అంతే, ఏమీ చూడడు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మీ నాన్న పేరు చెప్తాడు, లేదంటే మీ అమ్మ పేరు చెప్తాడు, లేదంటే మీ పేరు చెప్తాడు, లేదా మీ ఫోన్ నెంబర్ చెప్తాడు, అంతే తప్ప అంతకు మించి ఏం లేదండి. ఒకవేళ నిజంగానే శక్తులు ఉన్నాయి అని అంటే ఆయనకు వీడియో కెమెరాలు తీసినా నష్టం లేదు. ఆయన నిజంగా చెప్తున్నాడు అనుకుంటే నేరుగా వెళ్ళి మనం డైరెక్ట్గా కలిసినా తప్పు లేదు. కానీ ఆయన సెలెక్టెడ్ పీపుల్స్ మాత్రమే పిలుస్తున్నాడు. ఆయన ఎవరు ఇన్ఫర్మేషన్ దొరికిందో వాళ్ళని మాత్రం పిలుస్తున్నాడు తప్ప, ఇప్పుడు మీరు నేరుగా వెళ్ళారనుకో మిమ్మల్ని పిలవడు, దగ్గరికి కూడా రానివ్వరు ఫస్ట్.
దానికోసం ఒక 5-6 రోజులు అక్కడ వెయిట్ చేయాలి. ఆ 5-6 రోజులు కూడా ఆయన అపాయింట్మెంట్ దొరుకుతుందని గ్యారంటీ లేదు. ఇవన్నీ కూడా ఎట్లా జరుగుతున్నాయంటే హైజెనిక్ డ్రామా. అన్ని ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నారు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు. ఇంకోటి, ఇది జరుగుతుంది ఇక్కడ కర్ణాటక. కర్ణాటక ప్రజలు ఒక్కరు కూడా మీకు కనిపించరు. కేవలం తెలంగాణ, ఆంధ్ర ప్రజలు మాత్రమే అక్కడ ఉంటారు. మీరు గమనించండి. పోనీ అంత ఉన్నది అన్నప్పుడు లోకల్ పీపుల్ అయితే రావాలి కదా. ఇప్పుడు మనం ఒక 100 మంది వెళ్తున్నామంటే వాళ్ళ మంది ఒక 10 మంది అయినా ఉండాలి కదా. ఆ 10 మంది కూడా అక్కడ ఉండరట. ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఈ యొక్క ఆంధ్ర నుంచి వెళ్తున్న వారు, తెలంగాణ నుంచి వెళ్తున్నారు, కొంతమంది వేరే వేరే స్టేట్ నుంచి వస్తున్నారు తప్ప ఈ కర్ణాటక నుంచి ఎవరు కూడా రారు. ఎందుకంటే ఆయన గురించి అక్కడ అందరికీ తెలుసు కాబట్టి ఎవరు కూడా వెళ్ళట్లేదు. కానీ మన వాళ్ళు ఏంటి, ఎగబడి ఎగబడి వెళ్తున్నారు, ఎగబడి కూడా ఆశ్రమాల మీద పడుతున్నారు. ఇవన్నీ కూడా నిజం నిలకడ మీద తెలుస్తుంది. మీరు గతంలో చూడండి, ఎర్రవరం అనేటటువంటి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి వస్తున్న ఒక చిన్న పిల్లవాడిని అనవసరంగా మీడియా ముందుకు తీసుకొచ్చి ఇతను లక్ష్మీ నరసింహస్వామి వస్తుంది, చెప్పేటువంటి నిజాలు భవిష్యత్తు చెప్తున్నాడు అని చెప్పేసి ఎంతో ట్రోల్ చేశారు. చిట్ట చివరికి ఏమైంది, చదువుకునే పిల్లవాడిని ఈ రకంగా వేషం వేసి ప్రజల ముందుకు తీసుకొచ్చి వెనుకున్న వాళ్ళు దోచుకున్నారు, దాచుకునే దాచుకున్నారు. ఆలయం అనే పేరు మీదుగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరిగాయి అక్కడ. అలాగే ఈ మధ్యకాలంలో నేను నాగకన్యను అని చెప్పి చాలా హైప్ చేశారు. మళ్ళీ తర్వాత ఏమైంది, ఆమె ఫేక్ అని తెలిసింది. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇంకొక ఆమె కూడా వచ్చింది, నేను అమ్మవారు వస్తుంది, నాకు గత జన్మ గుర్తుకొచ్చింది, గత జన్మలో ఈయన నా భర్త అని చెప్పి సోషల్ మీడియాలో ఒక వెలుగు వెలిగారు.
అమ్మవారు వస్తుంది,
మళ్ళీ ఏమైంది, అంత ఫేక్ అని తెలిసింది. ఈ నిజం ఎప్పటికైనా ఆగోరా కూడా మధ్యలో తెలిసింది.
అఘోరా కూడా మధ్యలో,
ఇవన్నీ కూడా నిజం నిలకడ మీద తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అక్కడికి ఎప్పుడైనా నేను ఛాలెంజ్ చేయడానికి కూడా ఆయన ఫేక్, 100 to 100% fake. అది నేను నిరూపించగలుగుతాను. నాకున్న నాలుగే నాలుగు ప్రశ్నలు అండి. నువ్వు నేరుగా వెళ్ళావనుకోండి, నీ గురించి చెప్పాడంటే అది గొప్పతనం. నీ ఆశ్రమంలో నువ్వు సెలెక్ట్ చేసుకున్న వ్యక్తులకే నువ్వు చెప్తున్నావంటే అయితే ఇన్ఫర్మేషన్ అందుండాలి, లేదు అని అంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఒక 2-3 రోజుల్లో ఆ తర్వాత ఆమెను పిలిచి ఉండాలి, ఆ వ్యక్తి నీకు తెలిసిన వాడై ఉండాలి.
లేదా ఆ వ్యక్తి నీకు తెలిసిన వాడై ఉండాలి.
ఇవి రెండే జరుగుతాయి తప్ప అంతకు మించి ఒకవేళ అలా చెప్పాలి అని అనుకుంటే రాబోయే విపత్తుల గురించి చెప్పు, రాబోయేటటువంటి ఇబ్బందుల గురించి చెప్పు, లేదా దేశానికి ఏదైనా నష్టం జరుగుతుందో చెప్పు, లేదా నువ్వు వెళ్ళావు నీకు భవిష్యత్తులో ఇలా జరగబోతుందమ్మా, నీకు రేపు ఇది అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇట్లాంటివి చెప్పు. పేరు ఫోన్ నెంబర్ చెప్తే ఏమొస్తుంది, ఏమైనా ఒరుగుతుందా, ఏమైనా దేశాలు ఇదైపోతాయా? కాబట్టి ఇవన్నీ కూడా ఆయన ఫేక్, 100% ఫేక్. ఇది కావాలంటే ఇవాళ కాకపోయినా రేపైనా నిజం తెలుస్తుంది
ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, ప్రతి ఒక్కటి బ్లైండ్గా నమ్మడానికి లేదు.
100%. చాలా ఎలా ఎందుకు నమ్ముతారు అంటే వాళ్ళున్న కష్టాలు అలా తీసుకొని వెళ్తాయమ్మా. ఎప్పటికైనా మనిషిని ప్రతి ఒక్క హిందుత్వంలో ఒక చెట్టుని, ఒక పుట్టని, ఒక బాబాని, ఎవరు బ్రాహ్మణి ఎవరు నమ్మాలన్నా ఆ కష్టాలు వాళ్ళని అలా తీసుకుని వెళ్తాయి. ఆ కష్టాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఈ రకంగా క్యాచ్ చేసుకొని ఈ రకంగా వినియోగించుకుంటున్నారు.
క్యాష్.
కాబట్టి ఇది ఎప్పటికైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఇది ఏదో ఆయన మీద ఏదో నేను బురద జల్లాలని కాదు, కాకపోతే నాకు అందినటువంటి సమాచారం ప్రకారం నాకు స్వయంగా నాకు అయిన వాళ్ళు వెళ్ళారు, అక్కడ జరిగిన సంఘటనలు అవన్నీ చెప్పారు. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతో మాత్రం చెప్పాను. నిజమైతే మంచిదే, అబద్ధమైతే మాత్రం ఈయన కూడా ఒక వెలుగు వెలిగి మళ్ళీ కింద పడిపోతాడు. అట్లా ఉంటుందమ్మా.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.